చక్కగా ఎమరిసిగా ఇచ్చిన వాడు ఎవరండి? సత్య సంబంధి దైవజనుడిని. ఆయన మీరు అరెస్ట్ చేయాలంటుంది. ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలు ఒకప్పుడు అజ్ఞానములో, అంధకారములో, చీకటిలో కూర్చున్న మా జీవితాలకి ఈరోజు సృష్టికర్తని పరిచయం చేసిన వాడు షాలేము రాజన్న. అలాంటి దైవ సేవకుణ్ణి మాట్లాడటానికి మీకు నోళ్ళు ఎలాగ వచ్చాయి? చూడండి, నా చేతుల్లో ఉంచబడిన వేదం శుక్ల యజుర్వేద సంహిత. ఈ శుక్ల యజుర్వేద సంహితలో పూర్వము అగ్ని ఉండెను, ఆ అగ్ని పశువై ఉండెను, ఆ పశువుని దేవతలు యజ్ఞం చేసిరి అని రాయబడి ఉంది. ఎలాగా యజ్ఞం చేస్తారు? పశువుని దేవతలే ఇందుకు సాక్ష్యమని స్పష్టమైన సాక్ష్యము పేజీ నంబరు 253వ పేజీలో 17వ శ్లోకములో ఇలాగ రాయబడి ఉంది. చూడండి, నేను ఎవిడెన్స్ చూపించి చెప్తున్నాను. ఎన్ని ఇరమరిసి బోధించిన వాడు దైవ సేవకుడు అభిషక్తుడు షాలేం రాజన్న. ఇలాగా వేదాలలో క్రీస్తు ఉన్నాడు, వేదముల్లో ఉన్న ఆ యొక్క అగ్ని మరి యేసు ప్రభు వారికి కూడా దహించు అగ్ని. హెబ్రీ పత్రిక మనకి సాక్ష్యం ఇస్తుంది. వెరసి యేసు ప్రభు వారు అగ్ని అని పిలువబడ్డాడు పలు రకాలుగా. యాజుడిజుగా యేసు ప్రభు వారు వేదములలో ఉన్న ఆ అగ్ని స్పష్టంగా ఇద్దరు ఒకే అని ఆ యొక్క వ్యక్తిత్వం, ఆ కొలతలు, ఆ క్వాలిటీస్ ఎవరికి సరిపోతుంది అంటే స్పష్టంగా ఇక యేసు ప్రభు వారే అని చెప్పవచ్చు. ఇలాగా విమర్శగా ఎడమరిసి చెప్పిన వ్యక్తి ఎవరయ్యా అంటే దైవ సేవకుడు షాలేము రాజన్న. అలాంటి అన్నని అరెస్ట్ చేయాలా? ఎవరిని అరెస్ట్ చేయాలి? ఎవరైతే మరియమ్మని, యేసు ప్రభు వారిని, చిలకలూరిపేట ప్రాంతంలో ఉన్న స్త్రీలందరినీ నోటికొచ్చినట్టు మాట్లాడిన ఆ గోపి అనేవాడు తర్వాత గత కొన్ని సంవత్సరములుగా పరిశుద్ధ గ్రంథమైన యేసు ప్రభు వారిని, పరిశుద్ధ గ్రంథమైన బైబిలుని, యేసు ప్రభు వారిని, మరియమ్మని కొన్ని సంవత్సరములుగా దూషిస్తున్న ఈ యొక్క నరహంతకులని అరెస్టు చేయాలి. సృష్టికర్తని పరిచయం చేసిన వాడిని కాదు, ఏధముల్లో ఉన్న క్రీస్తుని, ఏధాలలో ఉన్న ఆ యొక్క సృష్టికర్తని పరిచయం చేసిన వాడిని కాదు, ఆయనని కాదు చేయాల్సింది. ఎవరైతే అజ్ఞానములో ఉన్నారో, ఎవరైతే ఇంకనూ అజ్ఞానమనే అంధకారములో చీకటిలో కూర్చున్నారో వారిని, ఎవరైతే పరిశుద్ధ గ్రంథాన్ని భూతు పుస్తకమని చింపివేయండి, ఉచ్చబోయండి అని రకరకాలుగా లకారాలెత్తి మాట్లాడుతున్న ఆ దౌర్భాగ్యుని, ఆ నీచుని అరెస్ట్ చేయాలి. శాలేమన్న తన సంఘములో వారికి ఎడమరిచి ఒక లాజిక్గా చెప్పుకున్నాడు, ఉపమాన రీతిగా చెప్పుకున్నాడు. మీరెవరు ఆర్గ్యుమెంట్ చేయటానికి? అరెస్టు ఎలాగ చేస్తారు? ఆర్టికల్ 90 ప్రకారముగా వాక్కు స్వాతంత్రం ఉంది. బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచాడు. మనకు రాజ్యాంగం ఇచ్చింది హక్కులని మనము చెప్పుకోవాలి. వాక్కు స్వాతంత్రం ఉంది. మీరెవరు వాక్కు స్వాతంత్రాన్ని అడ్డగించడానికి? మీకు చెప్పలేదు కదా పూలు పెట్టుకోవద్దని. ఆయన చెప్పిన బోధనలో ఎక్కడా కూడా ఆయన చెప్పలేదు, ప్రస్తావించలేదు. స్త్రీలని చాలా గౌరవిస్తాడు. నేను చెప్పటం కాదు, ఇన్ని మెసేజ్లు ఉన్నాయి అన్న మాట్లాడిని. కొంచెము ఆలోచించండి. వీరు ఎలాంటి వాళ్ళంటే ఇలాగ అన్న పేరు పెట్టుకొని ఈ రీతిగా లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టారు. ఒక మాటలో చెప్పాలంటే సృష్టికర్తని పరిచయం చేశాడు. సృష్టికర్త ఎలాగో ఉన్నాడు అనేది మనకి హారీలు ఎడమర్చి చెప్పలేదు. ఆ వాళ్ళు చెప్పిన ఆ యొక్క గ్రంథాలు, ఆ యొక్క వేదములని సేకరించి వాటి యొక్క తాత్పర్యము, వాటి యొక్క భావన మనకి తెలియజేశాడు ఈరోజు శాలేము రాజన్న. చిత్తగించండి, ఆ శ్లోకాన్ని మీకు చదివి వినిపిస్తాను. సృష్టికర్త అసలుకి విఘ్నమై కావటానికి కారణం ఏమిటి అంటే, మానవులుగా మనుషులందరి పాపములు ఆయనే తన యొక్క భుజాల మీద మోసుకొని మనము పాపులుగా ఉండగా, ఇంకను అపరాధముల చేత చచ్చిన వారిగా ఉండగా ఆయనతో కూడా మనల్ని బ్రతికించాలని ఆ యొక్క యజ్ఞ పశువుగా ఆయనే భూమి మీదకు వచ్చి యజ్ఞ పశువు అయ్యాడు.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.
ఇప్పటికైనా బుద్ధి వచ్చి మనందరూ మారి ఉన్న రోజులు హ్యాపీగా ఉంటూ ఇట్లా మహిళల్ని కించపరిచి మహిళల్ని ఇది చేయకుండా కొంచెం, బట్ అట్ సేమ్ టైం మహిళలు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇది భారతదేశం, భారతదేశం కాబట్టి ఇక్కడ డ్రెస్సింగ్ ఒక లెవెల్గా మీరు చూడండి. మీ ఇంట్లో మీరు ఎలా కావాలో ఉండండి, బయటకు వచ్చినప్పుడు మీరు చాలా అంటే సెక్సీగా ఆ విధంగా డ్రెస్ చేసుకుని వస్తే మిమ్మల్ని కాపాడడానికి చట్టం లేదు. ఇక్కడ ఫారిన్లో చట్టం ఉంది, మీరు ఏం వేసుకున్నా అక్కడ చట్టం ఉంది, జనాలు ఏమో చెప్పరు. ఇలా చెప్పడానికి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంది, వాళ్ళు తర్వాత మనం ఏం చెప్పలేం. అది కాకుండా మీ బాడీ, మీ అమ్మాయిలు మీ బాడీ, మీరు పెళ్లి కాలేదు, మీ బాడీ ఉంది, మీ బాడీని ఎవరు చూస్తారండి? మీ మొగుడు తప్ప మిగతా ఎవరు చూస్తారు? మీరు మొగుడుకు చూపిస్తారా, ఊరంతా వాళ్ళు చూపిస్తారా? ఆలోచించండి. Your virginity is only for your husband, not for everybody. అది మైండ్లో పెట్టుకొని ఎలా డ్రెస్ చేయాలి, గుడికి వచ్చినప్పుడు ఎలా డ్రెస్ చేయాలి. గుడికి వచ్చినప్పుడు జీన్స్ టీ షర్టా అమ్మాయిలు, అక్కడ చూడిదారు వేసుకొని రాకూడదా? సో డ్రెస్సింగ్ సెన్స్, బయటికి వెళ్ళినప్పుడు ఎట్లా, పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎలా, మీరు పబ్ క్లబ్కి వెళ్తారు అప్పుడు ఎలా, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా, తల్లిదండ్రుల ముందు ఎలా, మీ ఇష్టం. అది మీకు ఉంటే మీరు చేయండి, మీరు చేయకపోతే ఈ సేమ్ ఇలాగ జరుగుతూనే ఉంటుంది. ఎవరిని నేను బ్లేమ్ చేయను. మగవాళ్ళు ఉన్నారంటే మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, డిస్ట్రాక్ట్ చేసి మీరు అట్రాక్ట్ చేస్తున్నారంటే వాళ్ళు చేస్తారు. మరి ఏజ్ అలాగే ఉంది, సినిమాలు వస్తున్నాయి, వీడియోలు వస్తున్నాయి, టీవీ సెల్ ఫోన్లో వస్తున్నాయి, చేస్తారు. ఎక్కడ ఉంది? అదే ఇందాక చెప్తున్నాను కదా, మీకు లాయే చెప్పేసింది సెక్స్ గురించి, లాయనే జడ్జ్మెంట్ ఇచ్చేసారు. ఇంక అంతగానే ఇంకా మనం ఏం చేస్తామండి? ఎక్కడ కంట్రోల్ చేయగలుగుతామండి? కోర్టుకి వెళ్తే కేసు ఫెయిల్ అవుతుంది, ఫైల్ అవ్వదు. సో అందరూ బాగుండాలి. పేరెంట్స్, ముఖ్యంగా తల్లిదండ్రులు సార్, వాళ్ళు ఎంతో కష్టపడిన వాళ్ళు, పిల్లల్ని చదివిన వాళ్ళు, ఎన్నో కళలు ఉన్నాయి. ఫలానా వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు ఇలా రోడ్డు మీద ఇలా చేస్తున్నారు, లేకపోతే ఇలా ఉన్నారంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. ఆ బాధ వీళ్ళకి తెలియదు. వీళ్ళు పిల్లలు పుడతారు రేపు, వీళ్ళు పిల్లలు పుట్టి అది చేసేటప్పుడు అప్పుడు తెలుస్తుంది, ఓ అప్పుడు మా తల్లిదండ్రులు కూడా ఎలా బాధపడి ఉంటారు అని అప్పుడు తెలుస్తుంది. అంచేత ఇది భారతదేశం కాబట్టి ఇక్కడ కొన్ని సంస్కృతి ఉంది, కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని డ్రెస్సింగ్ ఇవి ఉన్నాయి. కాబట్టి అది కొంచెం ఫాలో చేస్తూ ఇది మన దేశం, మనం కాపాడాలి, అందరూ హ్యాపీగా ఉన్నాం. మీకు తెలుసు భారతదేశం బార్డర్లో ఏం జరుగుతుందని. ఉన్న రోజులు మనందరూ అక్కడ హ్యాపీగా జాగ్రత్తగా అందరూ హ్యాపీగా ఉండాలని నేను ఇంత ఆవేశంతో మాట్లాడే తప్ప దీనివల్ల నాకు ఏ ఒక్క నయా పైసా లాభం లేదు, వేరేం లేదు. మీరు అందరూ ఎందుకంటే అభిమానులతో నేను ఈరోజు ఈ లెవెల్కి వచ్చాను. కొన్ని అభిమానులు ఇంట్లో అంటే నా అభిమానులు వాళ్ళ పిల్లలు కొంచెం అలా జరిగినప్పుడు వాళ్ళ బాధతో నాకు చెప్తున్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, వేరే వాళ్ళు కూడా నా అభిమానులు కాకపోయినా వేరే వాళ్ళకి చెప్తున్నాను. ఉన్న రోజులు let us be happy, let us live with love and affection, and let us all be Indians, pure.
అంటే ఎందుకు కొనరండి? ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టి మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే ఎందుకు కొనరండి? ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి.